హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ ముందుకి ఒక కుకింగ్ వ్లాగ్ని తీసుకొచ్చాను. ఒక కర్రీ అనమాట. రెగ్యులర్గా చేసుకునేటువంటి వెజిటేబులే, దాన్ని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక డిఫరెంట్గా డిఫరెంట్ టేస్ట్ వచ్చేలాగా చేసి మీకు చూపిస్తున్నాను. That onion వెల్లుల్లి లేకుండా అనమాట. మంచి టేస్ట్ ఇది మీకు చూపిస్తున్నాను. మ్యాక్స్ నాకు తెలిసి ఈ స్టైల్ మీరు ఎక్కడా చూసి ఉండరు. నేను ఇప్పుడు మీకు చూపించబోయే స్టైల్ వచ్చేసేసి ఖచ్చితంగా టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. చూడండి, చేసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేస్తారు ఖచ్చితంగా మీరు, బాగుందని చెప్పేసి. నేను ఆ విషయం అయితే ఖచ్చితంగా చెప్తాను. సో ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ ఐటెం నేమ్ వచ్చేసి చిల్లీ చిక్కుడుకాయ కర్రీ అండి. దీనికి నేమ్ నేనే పెట్టాను. దయచేసి కమెంట్స్లో నన్ను ఏడిపించకండి, అలా ఉంది ఏంటి బ్రో అని చెప్పేసి. యాక్చువల్లీ నేను వేరే వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను లాంగ్ బ్యాక్. చాలా బాగుంటుంది, నాకు బాగా నచ్చింది. నేర్చుకొని నేను ట్రై చేసి ఆ తర్వాత నుంచి మీకు ఎందుకో చూపించాలని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. సో దీనికి నేమ్ మాత్రం నేనే చేసా, నామకరణాన్ని నేనే చేశాను అనమాట. సో ఆ క్రెడిట్ మొత్తం నాకే ఉంటుంది. దయచేసి కమెంట్లో మాత్రం నన్ను ఏడిపించకండి, ఓకేనా? సో ఇంకా చిల్లీ చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దీనికి చిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఒక పావు కిలో తీసుకున్నాను ఇక్కడ నేను. ఒక పావు కిలో చిక్కుడుకాయలు. మనం తొడుములు ఉంటాయి కదా, ముందు వెనక తొడుములు, అవి తీసేసేయండి. లేతగా ఉన్నదానికైతే కనుక అంత ఎక్కువగా పీచు రాదు, ముదరగా ఉన్నదానికి పీచుగా వస్తుంది. ఇక్కడ నేను లేతగా ఉన్నటువంటి నాటు చిక్కుడుకాయలు తీసుకున్నాను. That curry బేగా కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో అవి ఒక పావు కిలో తీసుకున్నాను. దీన్ని మనం శుభ్రంగా తొడుములు తీసేసేసి, ఇంకా ఏమైనా పీచు ఉంటే అది కూడా తీసేసేసి శుభ్రంగా కడిగి వాష్ చేసి పెట్టుకోవాలి. పీచు ఉంటే మళ్ళీ మనం కర్రీ తినేటప్పుడు పీచు వస్తుంటుంది కాబట్టి, సో పీచు లేకుండా శుభ్రంగా తొడుములుగా కట్ చేసుకొని ఇలా కడిగి వాష్ చేసి పెట్టుకోవాలి. దీనికి ఇప్పుడు మనము ఒక పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఈ పేస్ట్ వల్లే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో పేస్ట్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి మెయిన్ కావాల్సింది ఏంటంటే ఒక చిన్న సైజు కొత్తిమీర కట్ట అనమాట. నార్మల్గా మనకి 5 రూపీస్ కట్ట అమ్ముతారు కదా, అలాంటిది ఒక కట్ట తీసుకోండి. దాన్ని మొత్తం వేసేసేయండి. అలాగే పచ్చిమిరపకాయలు నేను ఒక 15 తీసుకున్నాను. నేను కారం ఎక్కువ తింటాను కాబట్టి 15 తీసుకున్నాను. మీరు కారం తక్కువగా తింటే ఒక 10, 12 అలా తీసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ మనం మళ్ళీ ఈ కర్రీలోకి కారం యాడ్ చేయము. ఈ పచ్చిమిర్చి కారం ఘాటుతోనే మనకి కర్రీ అంతా టేస్ట్ వస్తుంది అనమాట. సో మీరు కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. సో అలాగే ఒక చిన్న సైజు అల్లం ముక్క, కొంచెం పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఒక చిన్న సైజు ముక్క యాడ్ చేసుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా ఆ మాదిరి పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మరి వాటర్ ఎక్కువ వేసుకొని మరి పల్చగా కాకుండా ఇట్లా గట్టిగా ఇట్లా ఈ కన్సిస్టెన్సీగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇట్లా ఉంటే సరిపోతుంది. ఈ కర్రీలోకి టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక నా మీడియం సైజ్ టమాటాలు ఒక 4 తీసుకొని ఇలాగా చాప్ చేసే ఉంటాయి కదా, అందులోని చాప్ చేసి పెట్టేసుకున్నాను. మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు. అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోలేమనుకునే వాళ్ళు ఇట్లా చాపర్స్ ఉంటే అందులో చాప్ చేసుకోండి, లేదంటే మిక్సీలోనే జస్ట్ బ్లెండ్ చేసుకున్నట్టుగా ముక్కలు కట్ చేసుకుని బ్లెండ్ చేసినట్టుగా అట్లా తిప్పితే చిన్న చిన్న ముక్కలుగా అయిపోద్ది. మరి పేస్ట్ చేయకుండా జస్ట్ ఒక్కసారి అలా తిప్పినట్టుగా తిప్పితే మనకి చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి అనమాట. సో అట్లా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట టమాటా ముక్కల్ని. సో ఇంకా కర్రీ విధానం చూద్దాము. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. నార్మల్గా మనం కర్రీస్కి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటాం కదా, దీనికి ఇంకొక టేబుల్ స్పూన్, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులోని కొంచెం అంత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని అది కొంచెం వేగిన తర్వాత అందులోని మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, కొబ్బరికాయ, ఆ మిక్సీ పట్టుకున్నటువంటి ముద్దని, ఆ పేస్ట్ని మనం ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, మరి మీడియంలో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దాన్ని మనం బాగా వేయించుకోవాలి. జస్ట్ ఆ పేస్ట్ అనేది కొంచెం ఆయిల్కి పట్టేంత వరకు కూడా అట్లా వేయించుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. సో ఆ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో కొంచెం అంతా ఫ్రై అయినాక, పూర్తిగా కాదు కొంచెం అట్లా ఆయిల్లో అంతా ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం కట్ చేసుకున్నాం కదా టమాటా ముక్కలు, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, ఆ టమాటా ముక్కల్ని అందులో వేసుకొని సో మొత్తం ఈ టమాటా ముక్కలు ఆ పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడే ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, ఇంకా ఏమీ యాడ్ చేసుకోనక్కర్లేదు. అండ్ ఇక్కడ ఒక విషయం చెప్తాను నేను. మనం ఏదైనా ఒక ఐటెం, ఒక డిష్ ఏదైనా సరే చేసేటప్పుడు దానికి సంబంధించినంత వరకు ఆ ఐటమ్సే వేసుకోవాలి. ఇవన్నీ వేస్తే బాగుంటుంది, అది వేస్తే బాగుంటుంది, ఇది వేస్తే బాగుంటుంది అని చెప్పేసి అన్నీ వేసేస్తే కనుక ఈ మెయిన్ ఏ ఐటెం అయితే మనం చేస్తున్నామో ఆ టేస్ట్ మిస్ అవుతుంది అనమాట. సో అందువల్ల ఏదైనా ఒక కర్రీ చేస్తున్నామంటే ఆ టేస్ట్ మనకి రావాలంటే ఆ కర్రీ తగ్గట్టుగా ఏ ఐటెం వేస్తే బాగుంటుందో ఆ ఫ్లేవర్ మనకి తగలాలన్నమాట. సో అందువల్ల ఆ ఐటెంని వేస్తేనే ఆ టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఫర్ సపోజ్ ఒక ఫ్రైలోని అన్ని రకాల పొడులు వేసేసామనుకోండి, మనం ఏం తింటున్నామో అది మనకి తెలియదు అనమాట. సో వేసిన పొడి లాంటిది వస్తుంది తప్పించి, ఆ పొడుల ఫ్లేవర్ వస్తుంది తప్పించి ఏ ఐటెం తింటున్నామో ఆ టేస్ట్ మనకు తెలియదు అనమాట. సో ఇదొక టిప్పు నా సైడ్ నుంచి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే నాకు చెప్పండి, మంచి టిప్ చెప్పానని చెప్పేసేసి. సో ఇలా అనమాట. సో ముక్కలన్నీ ఇది బాగా వేగిన తర్వాత ఆ టమాటా అలాగే ఆ పేస్ట్ బాగా వేగిన తర్వాత అందులోనే మనం కడిగి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయ ముక్కలు, అవి కూడా వేసుకొని మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో, అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో, మీరు చపాతీలోకి తింటారా అన్నంలోకి తింటారో ఎలా తింటారో చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసేసి మూత పెట్టి దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఇంకా కుక్ చేసుకుంటే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో అదనమాట. సో నేను అన్నంలోకి కాబట్టి సైడ్ డిష్కి చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా కొంచెం వాటర్ యాడ్ చేసి అయితే కుక్ చేసుకుంటున్నాను. మనకి 10 మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుంది అనమాట. సో చూసారా చుట్టూ ఆయిల్ ఎలా సెపరేట్ అయిందో, ఈ స్టేజ్లో వస్తే కర్రీ ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇవి లేత చిక్కుడుకాయలు కాబట్టి బేగా కుక్ అయిపోయి ఆవిరికి బేగా ఒక 10 మినిట్స్లో కుక్ అయిపోయాయి అనమాట. సో మీరు అలాంటివి తీసుకుంటే బాగుంటుంది, మరి ముదరవి కాకుండా. అండ్ నాకు ఈ కర్రీ ఎలా తెలిసిందంటే, నేను బెంగళూరులో ఉండేటప్పుడు జాబ్లో జాయిన్ అయిన కొత్తలో అపార్ట్మెంట్లో నాకు ఒక బ్రాహ్మణ్స్ ఫ్యామిలీ అనమాట. వాళ్ళు నాకు పరిచయం అయినప్పుడు ఆవిడ మంచిగా చేస్తుండే ఆంటీ. సో ఆంటీ దగ్గర ఒకసారి నేను ఎందుకో తిన్నా, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తిన్నప్పుడు నాకు బాగా నచ్చింది. నాకు ఈ కర్రీని ఇంట్రడ్యూస్ చేసింది ఆంటీయే. అండ్ ఆంటీ దగ్గర నేను చాలా కర్రీస్ నేర్చుకున్నాను. ముందు ముందు మీ ముందు అవి కూడా తీసుకొస్తుంటాను. ఒక రకంగా చెప్పాలంటే ఇది కర్ణాటక స్టైల్ అనమాట. అటు సైడ్ కర్రీస్ అన్ని కూడా ఇలా కొంచెం డిఫరెంట్గా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో నేను ముందు ముందు మీకు మంచి మంచి ఇలాంటి డిషెస్ వెరైటీ వెరైటీ ముందు తీసుకొస్తూ ఉంటాను. దట్టు ఇలాంటివి మీకు కార్తీక మాసాల్లో అయినా ఆనియన్ వెల్లుల్లి తినే రోజుల్లో మీకు బాగా యూజ్ అవుతుంది. చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, స్పైసీగా బాగుంటుంది అనమాట. రెగ్యులర్గా మనం చిక్కుడుకాయ అంటే చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ తాలింపు, చిక్కుడుకాయ వంకాయ టమాటా కర్రీ వేసి వండుకోవడమే తెలుసు. కానీ ఇట్లా ఈ స్టైల్లో మీరు ఎక్కడ చూసుండరు నాకు తెలిసి. మీరు ఎక్కడైనా దీనికన్నా డిఫరెంట్గా చూసినా ఇలా ఏదా డిఫరెంట్గా చూసారంటే కనుక నాకు కమెంట్ చేయండి చూసామని చెప్పేసి. అండ్ ఆ డిష్ కూడా నాకు కమెంట్ చేయండి ఎలా చూసారో కూడా. సో ఇలా ఈ రకంగా నేను సైడ్ డిష్గా చేశాను అనమాట. సో అన్నం పప్పు టమాటాకి సైడ్ డిష్గా చేశాను. అండ్ ఇది చపాతీ కూడా బాగానే ఉంటుంది, పరోటా చపాతీ పుల్కా కూడా బాగానే ఉంటుంది అనమాట. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు మీరు కమెంట్ చేస్తారు బాగుందని చెప్పేసేసి. సో మీరు ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ కోరుకున్నా అనుకుంటే కనుక కమెంట్ చేయండి, నేను మీకు తీసుకొస్తూ ఉంటాను ముందు ముందు. మోస్ట్లీ వీకెండ్స్లో మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈ స్టైల్ మీకు నచ్చితే నాకు కమెంట్ చేయండి మీ యొక్క ఇంటెన్షన్ని. సో మరొక కుకింగ్ బ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.